వాళ్ళు రాకుంటే నువ్వెందుకు లేపుతారు వారు? పోయి పోయి
మరి ఎంత ఎంత అవుతుంది చూడు, చూడు టైం చూడు. మరి
టైం చూస్తే పని లేదు. లారీ కింద దొరుకుతారు, భయం అవుతారు.
రెండున్నర అవుతుంది.
మరి అర్ధ గంటలు వచ్చింది.
వచ్చారు వచ్చారు.
పని ఆయన తప్పేకుండా ఎక్కడ వేరేకే ఇట్లా పోతే అట్లా ఆడితే అట్లా ఇట్లా అన్న దగ్గర.
పైసలు వాళ్ళ చెప్పు ముందు. వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు నువ్వు మళ్ళా?
అరే అన్న ఫోన్లో కోను, నేను నా దగ్గర కోను అట్లా.
అట్లాను ఆల్రెడీ కొంచెం రోడ్డు చక్కగా లేదు, మొత్తం దుమ్ము పడుతుంది, బాగా దుమ్ము పడుతుంది. ఈ వర్కింగ్ ఇంకా నడుస్తుంది, ఇంత టైం పడుతుందో లేదు. రోడ్ అయితే బాగా దుమ్ము దుమ్ము ఉంది, ట్రాఫిక్ కూడా హెవీగా ఉంది. జోన్ మంచిర్యాల చూసిన మంచిర్యాల పెద్ద పెద్ద బిల్డింగ్లు, మొత్తం మనుషులు లేరు. చాలా పెద్ద పెద్ద వర్కింగ్ జరుగుతుంది. పాయింట్ ఏంటంటే నేను ఆల్రెడీ వచ్చినాము, తీసుకెళ్ళినాము, మళ్ళీ ఇంకో పదిహేను మంది కావాలన్నారు. ఇప్పుడు మళ్ళీ పోతున్నారు. మాకేం అర్థం లేదు. మళ్ళీ రేపు ఇంటికి పోయినాక మళ్ళీ వాళ్ళని అడిగితే మళ్ళీ వచ్చుడా, మళ్ళీ మళ్ళీ ఎవరు లేదని చెప్పారు. ప్రస్తుతానికైతే ఇప్పుడైతే ఎవరు రాళ్ళు కూడా, టెన్షన్ ఏం లేదు. చిన్నగా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోవాలి, తప్పది. మళ్ళీ నిన్నట్లాగే సేమ్ మూడు బండ్లు ఆరుగురు మనుషులు. చూసిన లారీ పొగ కూడా చాలా పొగ వస్తుంది, బాగా దుమ్ము ఉన్నది, బాగా డస్ట్ పడుతుంది కళ్ళల్లో. కానీ బాగా రోజుల నుండి ఇట్లానే ఉంది రోడ్డు, సరిగ్గా లేదు. ట్రాఫిక్ హెవీ ఉంటుంది, మళ్ళీ వెహికల్స్ కూడా స్లోగా పోరు, చాలా ఎక్కువ స్పీడ్గానే పోతారు. నార్మల్ పద్ధతి ఎవరు మెయింటైన్ చేయరు. ఈడ ఇంకా టాస్క్ మొత్తం దుబ్బే ఉంటుంది. చూసిన రోడ్డు చూడు, దుబ్బ దుబ్బ దుమ్మే లేస్తుంది. వెహికల్ వెళ్తుంటే దుమ్ము లేస్తుంది ఆల్రెడీ. సరిపోతులే దుమ్ములా దుమ్ములో కొంచెం పద్ధతిగా పోవాలంటే కష్టమే. మొత్తం ఒకటే వన్ వే ఉంది ఇప్పుడు ఇక్కడ, చాలా కష్టంగా ఉంది రోడ్డు, గచ్చ గచ్చ. నేను చెప్పిన అర్థమవుతుంది. ఆటోలో ముగ్గురు పోతుర్రు, వాళ్ళ కాకి అనుకుంటా మంచిగా ఉన్నట్టుంటాయి. వీళ్ళు మనోళ్ళే వెనకాల వస్తారు.
మళ్ళీ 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 వచ్చాం, మళ్ళీ చూపించాలి మనోళ్ళంతా. మళ్ళీ డ్రెస్సులు కొనడానికి మళ్ళీ వచ్చుడు అయింది, మళ్ళీ కథ అయింది. వాడు అక్కడ ఉన్నాడు, ఆల్రెడీ బిల్లు కంప్లీట్ చేస్తారు. బిల్లు మూడు వేలు అయింది అనుకుంటా. నిన్న మూడు, మళ్ళీ ఇవాళ మూడు, ప్లస్ మళ్ళీ కలర్లు, బెండలు, కథ కార్ఖాను, మళ్ళీ బిస్కెట్లు అవన్నీ కొనాలి. చాలా మంచిగానే హోల్సేల్ ధర తక్కువకే వస్తున్నాయి, టెన్షన్ ఏం లేదు. మంచి ఇంకా టీవీ కూడా ఉంది మాకు, ఫ్యాన్ కూడా నడుస్తుండే సేపు. బిల్లు ఎంత అయింది? బిల్లు చూపి.
మరి డ్రెస్ కొనేది
ఇప్పుడు ఏంటిది? కంకుల వాళ్ళు తీసుకుంటారు, కంకుల వాళ్ళు తీసుకుంటారు.
ఎవరు లాలే ఎవరు ఇప్పుడు పది యాభై మూడా అట్లా కాదు, యాభై మూడు కదా
వాళ్ళు ఓకే ఓకే, అరే తీసుకోపో. కొడతారా?
నేను తినను, నేను తినరా?
అట్లా యాభై మూడా వంద కూడా అలా వస్తాయి ఉడికిన కాకులు.
యాభై మూడు ఎందుక? ఇరవైకి ఒకటి, ఇరవైకి ఒక్కటి ఉడికినాయిగా, ఇరవైకి ఒక్కటి.
ఆడు కాదు యాభై మూడా
తొందరగా పో.
నిన్న
నేను కొడతా అన్నా, ఈటీ కూడా కొడతా అన్నా. అసలు ఎవరు లేవు నాకు చూపి అన్నారా? లావుడేకబ్బా, ఇగో ఇగో
రాదు కదా. ఇగో ఇగో ఏడుస్తారా రండి.
నేను అప్పు తీసుకున్నా వయసులో మళ్ళీ మరి ఇంకే
ఆడు పోయినాక ఎవరు ఆడుతాం.
అప్పులు తీసుకున్న వాళ్ళే ఉన్నారు అందరు. నేను కూడా నిన్న ఐదు వందలు అప్పు
నేను ఇయ్యవా? నేను నాకు మామూలు కట్టుకుంటారు, అప్పు తీసుకున్నా నేను కట్టక వాళ్ళే కడతారు.
కట్టిందని చెప్పింది నాన్న.
మావ కట్టి పడేసింది అవి, ఇప్పుడు మామ కడతాడు.
మా లక్ష కట్టింది మరి, లక్ష నలభై వేలు కట్టింది మరి.
నిన్ను ఎవడు చేసుకోమన్నాడు అసలు బలుపు తీట?
నువ్వు వందల వేలు అంటే మా లక్ష నలభై వేలు కట్టిండ్రా,
నాకు కూడా లక్షలక. సరే ఏమొచ్చింది దాంతో?
మరి నీకేమొచ్చింది దాంతో?
నాకేం రాలేరా? బట్టలు వచ్చినాయిరా. నేను ప్రతిసారి తీసుకుంటే బట్టలే కొనుక్కుంటా, లేకుంటే సెల్లు రీఛార్జ్కు. అంతకుమించి ఎప్పుడు నేను వాడ అడగా.
అరే మనం అన్ని అట్లా అయితే అనుకోం, అయినా కట్టినాం అంతేనా?
ఎట్లయితే రా? అరే నువ్వు చెప్పు, ఎట్లయితే రా?
దేవుడు కొడుకు శిక్షలు
ఎట్లా
ఆగురా డబ్బులు.
పెడతాను.
గుద్దల తాగి డ్రోన్ గుద్దల తాగి కాలువల పడితే దానికి ఎవడే చేస్తారా? పాప వద్దు చెప్పు. ఇందా నాదా?
అవు దానికి నేను ఒప్పుకుంటున్నా, నా నా టీచర్ నేను పడ్డా నా పై కాదు.
ఒప్పుకో తీటిలాగా.
నువ్వు కట్టవా పైసలు అంటే
ఓకే, నువ్వు కట్టకపోతే ఎట్లారా?
నేను కట్టరా, నువ్వు కట్టావు,
నువ్వు కట్టినా కట్టకుండా మీ అమ్మాయిని అడుగుతారు వాళ్ళు వచ్చి.
అవు
అందుకని మీ వాళ్ళు కట్టకుంటే తప్పది.
నువ్వు కట్టవా?
అందుకని నాకు నేను కట్ట, ఎందుకంటే నేను గంత తీసుకో, నేను వంద వెయ్యి లాస్ట్.
పిల్లలకు నేను తీసుకోను తర్వాత
ఆ గుద్ద పలిసిన లేడు ఆపులే.
నేను నాకన్నా కుటుంబ అడిగినాడు తీసుకున్నాను ఐదు రూపాయలు నీళ్ళు
సరే రా రా, మగ తీసుకోరా, కంకి తీసుకోరా, నువ్వు గుద్దలు తీసుకోరా. ఎంత తీసుకో, ఐదు రూపాయలకి ఏమొస్తుందిరా?
యాభై యాభై రూపాయలు.
తినడానికి వంద రూపాయలు.
అయ్యా ఇంత ఉప్పు కారం ఇది, ఇంత నిమ్మకాయ పులుసు.
అన్ని కానీ అన్ని కానీ ఉడగొట్టు
అయినా కా కాకాయి ఇప్పుడు వేడి మీద తింటేనే మంచిగా ఉంటుంది, చల్లగా అయితే తినబుద్ధి కాదు, అది వేస్ట్.
తినబుద్ధి కాదు అది.
ఇదే ఇదేరా నీళ్ళు కూడా ఎత్తలేదు చూసిన ఫ్రెండ్స్. పన్నెండు మూత పెట్టిండు. ఇప్పుడు నేను సెల్లు పట్టుకున్నాను తెలిసి కూడా మూత పెట్టిండు ఆయుడు. తీసుకో తొందర.
అయిపోతుంది.
నాలుగైదు తినేటియా ఇప్పుడు తినావా?
తింటారు ఇక, అన్ని పెడతాంది దేవుళ్ళు.
అదే
తిన్నే పెద్ద అని ఏం లేదు ఇక.
తీసుకుంటాను మరి, తీసుకుంటాను.
తోట వాళ్ళని ఈడు మా వాడు కకృతి కాదు కదా, అందులో నీకు చెప్పు.
ఇక పెట్టలే.
ఒకటి ఉండండి, ఒకటి ఉండండి, అదే అదే అది ఉండండి.
ఇది
That's spicy. ఎరా అంటే కంకులు కంకులు పొట్టు పొట్టు తినాలి. తంటి తిండి తింటాను మేమంతా, పొద్దు తింటలేము. ఆకలికి బాధకు నీళ్ళు కూడా ఇప్పుడే తాగినాం, తిన్నాం.
కానీ వాడుకుంటారు మీరు వస్తారు.
వాళ్ళు వాడుకుంటాను.
తర్వాత
నువ్వే కానీ
ఏ కుక్క కాడ అద్మానం తింటాను మేము. బండి ఆకలి అవుతుంది, టైం బాగా అయింది. కంకులు ఇంకున్నాయి, కవర్ ఇంకా కవర్లు కవర్లు ఉన్నాయి, బ్లూ బ్లూ కవర్ల.
నేను అటు నటు వాడుకుంటాను. నేను వాడుకుంటానా?
ఇదైతే మనిషి తిన్నాడు తింటలేడు, సేమ్ పంది. వేడి ఉంటేనే తినుడి, వేడి కూడా వాడేస్తే
అన్నాడు వీడియో తీయటాడు దూరం వెళ్ళి.
అది ఎట్లయిందో చూడరాడు. అద్దాడు చూడకు, ఇటు దాకపోయిపోలేదు. ఇంకా గదరే గది కంకు తినలే, తొందర తిను, డ్రైవర్ తినాలి ముందు. అవు కాక ఇంకా కాల్చలేదు, నాకు సగానికి సగం అయిపోయింది. మనం అందరికన్నా ఎక్కువ తింటాం.
ఈ పట్టు నా దగ్గర ఉంటే అయ్యే
జూమింగ్ జూమింగ్
నాలుగు సార్లు తిన్నప్పుడు నేను సగం కాదు తిన్నా.
మైనస్గా.
సమయం అయిపోయిందా?